కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చి మూడు నెలలు అయినప్పటికీ ఇంకా వారికి అధికారంలోకి వచ్చామన్న నమ్మకం కుదరనట్టుగా ఉంది. అందుకే ప్రతిపక్షంలోనే ఉన్నట్టుగా అనుకొని రాష్ట్రంలో ఏం జరిగినా దానికి కారణం జగన్ అంటూ జగన్ ప్రభుత్వం మీద, jagan mohan reddy మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ కూడా అక్కడ ఉన్న బాధితులకు ప్రభుత్వం ఆదుకుంటుంది, మీకు తోడుగా ఉంటుంది అంటూ ధైర్యం చెప్పే ప్రయత్నం చేయకుండా అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శించే పనే పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలోనే కృష్ణానది వరదల్లో ఒక మూడు ఇంజన్ లేని బోట్లు కొట్టుకొని వచ్చి ప్రకాశం బ్యారేజ్ని ఢీకొంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆ బోట్లకి బ్లూ కలర్ ఉంది, అవి ycp బోట్లే, బ్యారేజ్ని డ్యామేజ్ చేసి కూల్చేసి గవర్నమెంట్కి చెడ్డ పేరు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారంటూ మాట్లాడారు. టీడీపీ అధికారిక సోషల్ మీడియాలో కూడా అవి ycp బోట్లే, జగన్ చేసిన పని అంటూ అర్థం లేని ఆరోపణలు చేశారు. కానీ జూన్ నాలుగవ తేదీన అవే బోట్లకు కూటమి పార్టీల విజయం సందర్భంగా తెలుగుదేశం పార్టీల జెండాలు కట్టి ర్యాలీలు చేసిన వీడియోలు ycp వారు వైరల్ చేస్తున్నారు. కేవలం బోట్లకి బ్లూ కలర్ ఉన్నంత మాత్రాన ysrcp బోట్లు అన్నారు కదా, ఇప్పుడు ఆ బోట్లకి మీ జెండాలు కట్టి సంబరాలు చేశారు, అవి మీవి కాదా అంటూ ఎదురుదాడికి దిగారు. నిన్న నందిగామ సురేష్ని పరామర్శించడానికి వెళ్లిన jagan mohan reddy కూడా మీడియాతో మాట్లాడుతూ విజయవాడ వరదల్లో ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా అరవై మంది చనిపోతే ఆ విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఈ బోట్ల విషయం తీసుకొచ్చారంటూ ఆరోపించారు. అంతేకాకుండా ఆ బోట్లకి పర్మిషన్ ఇచ్చింది మీ హయాంలో కాదా, ఆ బోట్లు మీ టీడీపీ పార్టీ నాయకులవి కావా అంటూ jagan mohan reddy చంద్రబాబు గారి మీద మండిపడ్డారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తాను తీసిన గోతులో తానే పడ్డట్టుగా అయింది. ysrcp మీద బురద చల్లాలని చూసి చివరకు ఆ బోట్లు వాళ్ళ పార్టీవే అన్న వీడియోలు వైరల్ అవ్వడంతో నిజంగానే ysrcpని జగన్మోహన్ రెడ్డిని డ్యామేజ్ చేస్తూ వరదల టాపిక్ని డైవర్ట్ చేయడానికి చేశారా అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఇంకా అధికారంలోకి వచ్చామన్న నమ్మకం కుదరనట్టుగా ఉంది. అందుకే ఇలా నిత్యం ప్రతిపక్షంలో ఉన్నామనుకుని జగన్ మీద ఆరోపణలు చేస్తున్నారంటూ విమర్శలు కూడా వస్తున్నాయి. సో మొత్తానికి ప్రకాశం బ్యారేజ్ని ఢీకొన్న బోట్లు టీడీపీ వారేమో ycp బోట్లని, ycp వారేమో టీడీపీ బోట్లని ఆరోపించిన ఏ పార్టీ అయినా కానీ ఎందుకు చేస్తారు, మరీ ఇంత నీచానికి దిగజారరు అనే భావన అయితే కలుగుతుంది. కేవలం అలా పడవలు కొట్టుకురావడం అన్నది ఒక యాక్సిడెంట్, అంతకు మించి ఎవరి కుట్ర కాదు అన్న అభిప్రాయం అయితే బలంగా కలుగుతుందనే చెప్పాలి. చూడాలి మరి ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఎటువంటి వివరణ ఉంటుందో అని.